ఈ వీడియోలో అండర్ వాటర్లో రికార్డ్ చేసిన కొన్ని మిస్టీరియస్ వీడియోలు చూపిస్తా. ఇవి చాలా రేర్ వీడియోస్. ఈ వీడియో అస్సలు మిస్ కాకండి. ఈ వీడియో లాగా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్ని వీడియోలు చేయడానికి ట్రై చేస్తా. అండర్ వాటర్లో చాలా మిస్టరీస్ ఉన్నాయి. అవి మనకి తెలిసినవి కేవలం 5% మాత్రమే. ఇంకా 95% మనకు తెలియాల్సింది ఉంది. సైంటిస్టులు కూడా కనిపెడుతూనే ఉన్నారు. వాటి మీద రోజు కొత్త కొత్త విషయాల్ని కనిపెడుతున్నారు. ఇప్పుడు దాకా రికార్డ్ చేసిన కొన్ని మిస్టీరియస్ వీడియోని ఈ వీడియోలో చూపిస్తున్నాను. నెంబర్ 1, అండర్ వాటర్లో ఒక మిస్టీరియస్ క్రియేచర్ క్యాప్చర్ అయింది. అది కూడా 3996 మీటర్స్ లోపల. అది చూడ్డానికి చాలా డిఫరెంట్గా ఉంది. అది ఎలా ఉందంటే చూడ్డానికి కొంచెం నెట్లా ఉంది. ఆ వీడియో మీరు కూడా చూడండి ఒకసారి. ఇది అసలు ఏంటో ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేకపోయారు. చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా కూడా ఉంటాయని అనిపించింది దీన్ని చూసిన తర్వాత. నెంబర్ 2, మీలో కొంతమందికి ఈ ఫిష్లు తెలిసే ఉంటాయి. ఈ ఫిష్ పేరు టూనా ఫిష్. ఇది చూడ్డానికి చాలా డిఫరెంట్గా ఉంటాయి నార్మల్ ఫిష్లతో కంపేర్ చేస్తే. వీటిని చాలామంది కూడా తింటారు. వీటి మ్యాక్సిమం హైట్ వచ్చేసి 10 to 12 feets మధ్యలో ఉంటుంది. కానీ ఒకసారి అండర్ వాటర్లో ఒక టూనా ఫిష్ క్యాప్చర్ అయింది. అది 18 ఫీట్స్ హైట్ ఉంది. అది చూసిన తర్వాత చాలామంది షాక్ అయ్యారు. ఆ వీడియో మీరు కూడా ఒకసారి చూడండి. నెంబర్ 3, ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తా. ఈ వీడియో చాలా రేర్. అసలు ఇలాంటి వీడియో ఇంకోటి ఉండదు. ఆ వీడియో మీరు కూడా చూడండి ఒకసారి. ఈ వీడియోలో మీకు ఏమంత అనిపించట్లేదు కదా, కానీ ఈ వీడియో 36,000 ఫీట్స్ కింద తీశారు. అంటే ఎంత లోపల మీరు ఊహించుకోండి. ఆ సైడ్స్ చూస్తే మొత్తం చీకటే ఉంది. ఇవన్నీ నార్మల్గా కనిపిస్తున్నాయి. అంత లోపల మనుషులు కూడా బతకలేరు. నెంబర్ 4, మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న క్రియేచర్ పేరు రైనోచీమా. ఇది చూడ్డానికి ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎలిఫెంట్లా ఉంటుంది. దీన్ని గోస్ట్ షార్క్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇది షార్క్ ఫ్యామిలీకి చెందినది. ఇది షార్క్ ఫ్యామిలీ అని కూడా ఈజీగా కనిపెట్టలేం, ఎందుకంటే వాటికి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇవి అసలు మనుషులకి కనిపించవు, ఎందుకంటే ఇవి ఎక్కువ 2000 మీటర్స్ లోతులో ఉంటాయి, బయటికి రావు. అయితే ఇది ఒకసారి 500 మీటర్స్ లోతులో కనిపించింది. దాని యొక్క వీడియో కూడా ఉంది. ఆ వీడియో మీరు కూడా చూడండి ఒకసారి.
నెంబర్ 5. ఇప్పుడు చూపించే వీడియోలో మీకు ఏ క్రియేచర్ కనిపించదు, కానీ ఒక మిస్టీరియస్ క్రియేచర్ యొక్క సౌండ్ వినిపిస్తా. అది వినడానికి చాలా డిఫరెంట్గా ఉంది. అది ప్రజెంట్ ఉన్న అండర్ వాటర్స్లో మనకు తెలిసిన వాటిలో దేనికి రిలేట్ అయ్యలేదు, అందుకే దాన్ని మిస్టీరియస్ సౌండ్స్ అని అంటున్నా. అదొకసారి మీరు కూడా వినండి. Number 6, frilled shark. ఇవి చూడ్డానికి చాలా డిఫరెంట్గా ఉంటాయి. నార్మల్ షార్క్స్ అన్న చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇవి 500 మీటర్స్ నుంచి 1000 మీటర్స్ మధ్యలో ఉంటాయి ఈ షార్క్స్. అందుకే చాలామంది మనుషులు కనిపించవు ఇవి. అసలు ఇవి ఉన్నాయో లేవో కూడా చాలామంది తెలియదు. అలాగే వీటి వల్ల మనుషులకి ఏ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇవి ఎక్కువ పైకి రావు కాబట్టి. ఇవి ఎక్కువ 500 నుంచి 1000 ఫీట్స్ మధ్యలో ఉంటాయి. కానీ ఇదొకసారి 2896 ఫీట్స్ కింద కనిపించింది. అది చాలా రేర్ వీడియో. ఆ వీడియో ఇప్పుడు మీకు చూపిస్తా. ఆ వీడియో మీరు కూడా చూడండి ఒకసారి. ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది షాక్ అయితే అయ్యారు. అలా ఎందుకంటే ఇవి అంత లోపల ఉంటాయని ఎవరు అనుకోలేదు కూడా. అలాగే ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేసి ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్ని వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను.